ఊరికే ఉండరు మహానుభావులు అని ఇప్పటికే రోడ్లు వేసి టోల్ ట్యాక్స్ వసూలు చేస్తారంటూ రాష్ట్రమంతా వాహనదారులకు షాక్ ఇచ్చారు చంద్రబాబు. దీంతో చిన్న చితకా గ్రామస్థాయి రోడ్లు బాగైనా కూడా కొందరు tdp నేతలు ప్రైవేట్గా టోల్ ట్యాక్సులు వసూలు చేస్తూ వాహనదారులను దోచుకుంటున్నారు. ఇప్పుడు ఈ రభస కంటిన్యూ అవుతుండగానే చంద్రబాబు తన tdp ఎమ్మెల్యేలకు కొత్త టాస్క్ పెట్టారు. సంక్రాంతికి ప్రతి ఆంధ్ర కుటుంబం సొంత ఊరుకు రావడం ఆనవాయితీగా వస్తోంది. ఈ సంక్రాంతికి ఊరికి వచ్చిన ఏ ఒక్కరైనా రోడ్డు బాగాలేదని సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఇక అంతే సంగతులట. ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేను బాధ్యులను చేసి తాట తీస్తానంటూ బాబుగారు హుకుం జారీ చేశారు. దీంతో ఏపీ జనాలు తమ ఊరి రోడ్లపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడానికి రెడీ అవ్వండి అంటూ పిలుపునిస్తున్నారు. ఇది ప్రజల అసౌకర్యాన్ని తీర్చడంతో పాటు ఎమ్మెల్యేలకు కొత్త పరీక్షగా మారనుంది. దీంతో ఎమ్మెల్యేలంతా ఇప్పుడు నియోజకవర్గంలోని రోడ్లను వేయడానికి, గుంతలు పూడ్చడానికి రెడీ అయిపోతున్నారు. చంద్రబాబు పండుగ ముందర మాకు కొత్త టెన్షన్ పెట్టారని tdp ఎమ్మెల్యేలంతా కంగారు పడుతున్నారు.